నమస్కారం చెప్పవరపల్లి మా ఇంటి ఆయన మేరబగా చేస్తున్నాడు నాకు బిడ్డలు లేరు నేను దేవుడు కొండకు పోయి వర పెడితే నాకు బిడ్డ ఒక కొడుకు ఒక్క కూతురు ఆ బిడ్డను మేము ఎంత ముద్దుగా సాగున్నాము సాగున్న తర్వాత ఆ బాబు సాఫ్ట్వేర్ గా జాబ్ చేస్తున్నాడు చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా ముఖవారిపల్లిగా ఈ మారిగా వాళ్ళు మాకు పరిచయం అయినారు ఖర్చు అయిపోయిన తర్వాత నా బిడ్డని తీసుకుంటాను ఈ మరిగా దీనికి చేసిన తర్వాత చేసినారు నా బిడ్డ అమాయకుడు నా బిడ్డకి ఏమి తెలీదు మా ఇంటికి క్యాస్ట్ ఒకటే కదా అని చెప్పేసి మా ఇంటికి తరుస్తూ వస్తా ఉండింది సాయం కోసం వస్తా ఉండింది ఏదో లేదో వచ్చింది అని చెప్పి మేము సాయం చేసినాము చేసిన దానికి నైట్ పూట కూడా వచ్చి రోజు టార్చర్ పెడతా ఉండింది నా బిడ్డకి ఏమి తెలీదు నా బిడ్డ అంత అమాయకుడు ఇంకొకడు ఉండడు అంత బుద్ధివంతుడు నా బిడ్డడు గప్పు పట్టించి నాశనం చేసింది నా బిడ్డను అంత ఉత్తముడు లేడు వాళ్ళ దగ్గరికి మేము మమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని బిడ్డను ఉత్తముడుగా చేసినారు చేసిన దానికి గల ఇది ఎట్లా బయట పెట్టాలా ఇది ఎట్లా చేయాలని చెప్పేసి ఈ మాదిరి మమ్మల్ని నా బిడ్డను టార్చర్ పెట్టి టార్చర్ లోపల ఈ నైట్ పూట కూడా మా ఇంటికి వస్తా ఉంది వచ్చి గుళ్ళ దగ్గర ఉండి ఎక్కడంటే అక్కడికి పోయేది నా బిడ్డను రమ్మని చెప్పేది మాకు ఫోన్ చేసేది ఒంటి గంటకు రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేసేది మమ్మల్ని అటు డెత్ టార్చర్ పెడతా ఉంది టార్చర్ పెడతా ఉంటే మేమేం చేసినాం రెండు గంటలప్పుడు వచ్చేసి ఫోన్ చేసి మమ్మల్ని నా బిడ్డను లేపు అని చెప్పని మాకు ఫోన్ చేసి చెప్పింది చెప్పిన వెంటనే నేను పోలీస్ కంప్లైంట్ కోడూరులో రైల్వే కోర్టూరులో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత కూడా మాకు ఫోన్ చేస్తాను నిద్రలే మాకు తెల్లమారు నిద్ర లే రాత్రిలో ఎప్పుడు నిద్రలే మేము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము ఆ పాప కావాలని మమ్మల్ని ఈ మర పెట్టి వాళ్ళని ఎట్ట బయటకు తీయాలా వీడికి ఎంత మంచి పేరు ఉండదు ఈ మంచి పేరుని ఎట్ట తీసి బయట పెట్టాలా వాళ్ళని ఎట్ట బయట పెట్టాలా అనే రకంతో మమ్మల్ని ఈ మర టార్చి దాన్ని ఎట్లా పోయాలని మేము ఆలోచన చేసినాము కానీ మాకు కొంచెం వాళ్ళని చూసి మేము ఏం చేయలేక గమన అయిపోయినాము ఆశలా అది ఎట్లా పుట్టిందో ఎట్లా తెలియదో దాని మొగుడికి దానికి బాగా సంబంధం ఉంది అది లేదని టాచర్ పెట్టి ఆ బిడ్డను అన్యాయం చేసేసింది అన్యాయం చేసి బయటికి తీసి లాగాల ఇది ఎట్లా దాని వెనకలు ఎవరుండారు ఎవరు దీనికి ఈ మార్గం ఇస్తా ఉండారు తెలియడం లేదు వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఇస్తున్నారా లేకపోతే బయట ఎవరిన ఉండే దాన్ని టాచర్ పెడుతున్నారా అది ఏమైంది తెలియకుండా నా బిడ్డను గు పట్టించింది వాళ్ళలో ఉంచి బయట రావాలా వాడు బాగుపడుతున్నాడు వాడిని బయట తీయాలని చెప్పి నా నాశనం చెప్పిందన్న హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్